నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ వద్ద వైఎస్ఆర్సీపీ దళిత నాయకుడు అల్లం రాజా ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలకు చెందిన దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా విజయభేరి నిర్వహించారు. విపిఆర్ కు అండగా జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎం చేసుకునేందుకు అండగా నిలబడతామని రెండు జిల్లాల్లోని దళిత సంఘాలు విపిఆర్ వెనుక నడవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల స్థానానికి విద్యావంతులకు కేటాయించాలని ముఖ్యమంత్రికి సూచించారు.
ఎంతో విధంగా మనం అభివృద్ధికి ముందుకెళ్ళడానికి, ఆయన అడుగుజాడలు నడవడానికి మనం అందరం ముందుకొచ్చి విజయ సాధన కోసం కృషి చేయడానికి అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ స్పీచ్ని
నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా దళిత సంఘాల ఆధ్వర్యంలో విజయభేరి మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, దళిత సంఘాలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు వచ్చి ఇక్కడ ఉన్నారు. నక్కర వాళ్ళు అయితేమి, ఇతర ఎస్సీ ఎస్టీలు అయితేమి, మహిళా సంఘాల నాయకురాళ్ళు అయితేమి, వీళ్ళంతా ఈరోజు మీటింగ్కి అటెండ్ అయినారు. చాలా సంతోషకరమైన విషయం. మేమంతా కూడా నెల్లూరు, తిరుపతి జిల్లాల దళిత సంఘాల తరఫున ఈ మీటింగ్ ఉద్దేశం ఏమిటంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడవడం, ఆయనకి మద్దతుగా మేము ఆయన వెంట ఉంటామని ఆయనకి భరోసా ఇస్తున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం చాలా అవసరం ఈ రోజుల్లో. కనుక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంట మేము అందరూ నడుస్తున్నాం. అదేవిధంగా 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం మా దళిత సంఘాల, మహిళా సంఘాల ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా 2024లో మరలా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీ సాధించి ఈ రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడు. ఆ అవడానికి, ముఖ్యమంత్రి కావడానికి దళితులుగా మా వంతు మేము కృషి చేస్తాం. ఇది ఖచ్చితమైనటువంటి నిర్ణయం. ఇది ఆరంభం. మేము ప్రతి నియోజకవర్గంలో, తిరుపతి, నెల్లూరు జిల్లాల ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇలాంటి సమావేశాలను ఏర్పాటు చేసి దళితుల్ని జాగృతం చేసి వైఎస్ఆర్సీపీ వెంట నడిచేటట్లుగా మా ప్రణాళిక ఆల్రెడీ చేసుకున్నాం, జరుగుతుంది.
కాబట్టి మాకు ముఖ్యమైన నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఇక్కడ ఆయన వెనకాల మేము ఉంటాం, ఎప్పటికీ ఉంటాం. ఆయన ఏ బాటలో నడిస్తే ఆ బాటలో నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్న, మీకంటూ మేము ఉన్నాం, మీ వెనకాల మేము ఉన్నాం. ఇది మా సందేశం. కాబట్టి మీరు ఎలా ముందుకు పోతారో, ఎలా ఈ జిల్లా రెండు జిల్లాలు నడిపిస్తారో మీ ఇష్టం, మీ వెనకాల మేము ఉంటాం అని ఈ తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాల దళిత సంఘాల తరఫున నేను హామీ ఇస్తున్నాను. అలాగే ఒక చిన్న విషయం ఏంటంటే, నేను 2011 నుంచి పార్టీలో ఉన్నాను. అంటే పార్టీ పెట్టినప్పటి నుంచి, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పార్టీలో ఉన్నాను. ఒక చిన్న విన్నపాన్ని తెలియజేయదలుచుకున్నా. ఏమిటంటే, తిరుపతి ఏ పార్లమెంట్ అయినా, తిరుపతే కాదు ఏ పార్లమెంట్ అయినా కూడా పార్లమెంటు సభ్యుడిగా పోవాలనుకున్నప్పుడు ఒక మంచి విద్యావేత్తను మీరు సెలెక్ట్ చేయండి అన్న. జగన్మోహన్ రెడ్డి గారికి నా విజ్ఞప్తి, ఒక మంచి విద్యావేత్తలు మీరు సెలెక్ట్ చేయండి, ఎమినెంట్ పర్సన్ సెలెక్ట్ చేయండి, పంపించండి పార్లమెంట్కి. ఎందుకంటే పార్లమెంట్ అనేది చాలా ఉన్నతమైనటువంటి లా మేకింగ్ బాడీ. అక్కడే చట్టాలు తయారవుతాయి. చట్టాలను ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు వేరే ఎగ్జిక్యూటివ్ అంటారు వాళ్ళని, కార్యనిర్వాహకులు. మీకు మా హంబుల్ రిక్వెస్ట్, మా విన్నపం ఏంటంటే, మేము I'm a post graduate in economics, I'm a doctorate in economics, I can speak English fluently, I can speak English, Hindi fluently, and Telugu, it is my mother tongue, I can speak like anything. See, when educators are there, when eminent persons are there, you cannot send, I cannot use that one. You don't send the people who are less educated. Jaganmohan Reddy గారికి నా హంబుల్ రిక్వెస్ట్ మళ్ళా, the people who knows about the system of the India, political system, economic system and social system, they must understand. The people who are going to the parliament, they must know what is parliament, they must know what is the democratic system existing in India. There are two systems. One is what is that presidential democracy, another is parliamentary democracy. There is a clear difference between these two democracies. In presidential democracy, president is the powerful. In the parliamentary democracy, the prime minister is the powerful. The economic system which we are having is, what is that, this mixed economy. A person who is going to parliament, he must know what is Niti Aayog, what are the plans, what are the programs, Implemented, what are the problems there in front of us, these things should be taken to the notice of the parliament. Such people should be promoted to the parliament. मेरा humble request आपको आपके लिए, आप ये रिजर्वेशन सीट्स में थोड़ा एजुकेटेड्स को, एमिनेंट पर्सन्स को जो एलिजिबल है उसको आप मदद दीजिए, उसके लिए सीट्स दीजिए, उसके लिए सीट्स अलॉट कीजिए, especially reservation seats. I am asking only about reservation seats. By the grace of Dr. Baba Saheb Ambedkar, we have got reservations.